రీసెంట్గా విద్యా సంస్కరణల మీద, ఎడ్యుకేషనల్ రీఫార్మ్స్ మీద IT శాఖ మంత్రి, పరిశ్రమల శాఖ మంత్రి ఈ శ్రీధర్ బాబు గారు రివ్యూ తీసుకున్నారు. ఆయన ఏమన్నారంటే, ప్రాథమిక స్థాయి నుండే, ప్రైమరీ లెవెల్ నుండే ఎడ్యుకేషన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే దాన్ని భాగంగా చేర్చాలని, అంటే ఒక పాఠ్యాంశంగా చేర్చాలి అని చెప్పేసి అన్నారు. అలాగే హై స్కూల్స్ లెవెల్లో కూడా దీన్ని వాడాలన్నారు. అయితే ఆయన మెయిన్గా చెప్పింది ఏంటంటే, మనం గవర్నమెంట్ ఎడ్యుకేషన్ కోసం ఇంత ఖర్చు పెడుతున్నా కూడా ఈ రిజల్ట్స్ అనేటివి అనుకున్న స్థాయిలో రావట్లేదు. అంటే ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్న స్టూడెంట్స్ తోటి పోటీ పడలేకున్నారు. సో అది మారాలి అని చెప్పారు. ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏర్పాటు చేసి ఈ పేద విద్యార్థులకి, ప్యూర్ స్టూడెంట్స్కి మంచి అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు రెడీగా ఉన్నారని చెప్పారు. అయితే ఇంకా ఏంటంటే, ఈ గుజరాత్ లాంటి రాష్ట్రంలో వాళ్ళు ఎవ్రీ ఇయర్ 30 to 40 టీచర్స్ని సింగపూర్ లాంటి కంట్రీకి ట్రైనింగ్ కోసం పంపిస్తున్నారు. ఓకే, దానివల్ల వాళ్ళు ఇంప్రూవ్ అయ్యి వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ స్టూడెంట్స్ని కూడా గైడ్ చేయగలుగుతున్నారు. ఓకే, ఫిన్లాండ్, ఫ్రాన్స్, యూకే లాంటి దేశాల్లో అసలు ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ అనేటివి ఎలా ఉన్నాయి, సో వాటిని స్టడీ చేసి మన దగ్గర కూడా ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మన స్టూడెంట్స్కి బెనిఫిట్ అవుతుందన్నారు. దాంతోపాటు సింగపూర్ మన దగ్గర ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటు చేయడానికి అంగీకరించిందని చెప్పారు. డెఫినెట్లీ ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి విద్యను అందించడం ద్వారా ఖచ్చితంగా వాళ్ళు ఫ్యూచర్లో మిగతా వాళ్ళందరితో పోటీ పడి మంచి ఉద్యోగాలు సంపాదించడం కానివ్వండి, లేదా వాళ్ళే స్టార్టప్స్ ఏర్పాటు చేసుకుని వాళ్ళ ఓన్ బిజినెస్లు పెట్టుకునే రేంజ్కి వెళ్తే ఖచ్చితంగా తెలంగాణ స్టేట్ అనేది డెవలప్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది. జియో ప్లాట్ఫామ్ ప్రముఖ టెక్ కంపెనీస్ అయిన AMD, Cisco, నోకియాలతో కలిసి ఓకే ఒక అగ్రిమెంట్ కుదుర్చుకుంది. ఎందుకు ఈ అగ్రిమెంట్ అంటే, నెట్వర్క్ సెక్యూరిటీ అలాగే కెపాసిటీని పెంచడంతో పాటు ఈ టెక్నాలజీ ఖర్చుని తగ్గించడం కోసం టెలికాం AI ప్లాట్ఫామ్ని తీసుకొస్తుంది. సో అయితే దీని మెయిన్ థీమ్ ఏంటంటే, నెట్వర్క్ ఆపరేషన్స్లో ప్రతి డిపార్ట్మెంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాగే ఆటోమేషన్ ఈ రెండింటిని యాడ్ చేయడం. బార్సిలోనాలో జరుగుతున్న మొబైల్ వరల్డ్ కాంగ్రెస్లో ఈ అగ్రిమెంట్ అనేది కుదిరింది. డీప్‌సీక్ దెబ్బకు ఎలన్ మస్క్ సంపద దగ్గర దగ్గర $90 బిలియన్ అంటే నియర్లీ 8 లక్షల కోట్లు ఒక్క నెలలోనే తగ్గిపోయింది. అంటే ఫిబ్రవరి మంత్లో. ఎందుకు అంటే స్టార్టింగ్లో ఫిబ్రవరి స్టార్టింగ్ మంత్లో ఈ DeepSeek R1 model release చేశారు. అప్పటి వరకు ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన టాప్ సర్వీసెస్ అన్నీ కూడా కొంత సబ్స్క్రిప్షన్ ఫీజుకి ఇచ్చేవాళ్ళు. సో అలాంటి ప్రీమియం సర్వీసులన్నింటినీ కూడా ఫ్రీగా ఇవ్వచ్చు, అది తక్కువ కాస్ట్ తోటి. అంటే బిలియన్ల కొద్ది డాలర్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, తక్కువ ఖర్చుతోటి ఇలాంటి మోడల్స్ తయారు చేయొచ్చని డీప్‌సీక్ అనేది చూపెట్టింది. దానివల్ల అప్పటి వరకు బాగా ఇన్కమ్ ఉన్న టాప్ టాప్ కంపెనీస్ అన్నీ కూడా దివాలా తీసాయి. అంటే చాలా సంపదను కోల్పోయాయి. ఒక రకంగా చెప్పాలంటే ఎన్విడియా సంస్థ, అంటే ఈ చిప్పులు తయారు చేసే ఎన్విడియా సంస్థ ఒక్క మంత్లోనే దగ్గర దగ్గర $600 బిలియన్ పోగొట్టుకుంది. అంటే ఎలన్ మస్క్ $90 90 బిలియన్ పోగొట్టుకుంటే ఈ ఎన్విడియాకి $600 బిలియన్ పోయాయి. దాంతోపాటు ఈ ఒరాకిల్, ఈ మెటా ఇలాంటి సంస్థల్లో కూడా వాళ్ళ సంపద కూడా చాలా వరకు తగ్గిపోయింది. మెయిన్ రీజన్ ఏంటంటే ఈ R1 model అనేది డీప్‌సీక్ వాళ్ళు తీసుకొచ్చిన R1 model. కాకపోతే ఈ ఎలన్ మస్క్ చేసిన మంచి పని ఏంటంటే ఇతను ఒకే ప్లాట్ఫామ్ మీద తన మనీ అంతా పెట్టకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో పెట్టాడు. అంటే ఏంటి, కేవలం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈ చిప్పులు ఇట్లాంటి వాటి మీదే కాకుండా అతను స్పేస్ ఎక్స్ అంటే అంతరిక్షానికి సంబంధించిన ఫీల్డ్ ఒకటి స్పేస్ ఎక్స్, అలాగే ఈ టెస్లా కార్ల కంపెనీ, వీటి మీద కూడా ఇట్లా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో అతని బిజినెస్ ఉండడం వల్ల ఇలా మిగతా కంపెనీస్కి నష్టం వచ్చినా కూడా ఇతను నిలదొక్కుకోగలిగాడు.